Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఏళ్ల చరిత్ర కలిగిన బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామ పంచాయతీ పరిధిలోని శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయ చరిత్ర రాష్ట్ర వ్యాప్తంగా తెలియజెప్పాలనే ఉద్దేశంతో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన తిలక్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తిలక్ స్టేడియం మైదానంలో శివపార్వతుల కళ్యాణాన్ని నిర్వహించనున్నట్లు వాకర్స్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. బెల్లంపల్లి పట్టణం టేకుల బస్తీ ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ మహాశివరాత్రి రోజున ఉదయం ఎనిమిది గంటలకు హోమం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, హోమం కార్యక్రమంనకు హాజరయ్యే భక్తులు సాంప్రదాయ దుస్తులు ధరించి హాజరు కావాలని కోరారు. అదేవిధంగా మన పురాతన సంస్కృతి సాంప్రదాయాలు ప్రస్తుత యువతకు తెలియజేయాలనే ఉద్దేశంతో బెల్లంపల్లి రైల్వే స్టేషన్ రామాలయం నుంచి అయ్యవారిని, శివాలయం నుంచి అమ్మవారి విగ్రహాలను పట్టణ పురవీధుల గుండా ఘనంగా ఊరేగింపుగా తిలక్ స్టేడియం వరకు తీసుకురావడం జరుగుతుందన్నారు. అదే రోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఉదయం నిర్వహించే హోమం కార్యక్రమంలో పాల్గొనే భక్తులు ముందుగా తెలియకుండా అసోసియేషన్ వారికి వెయ్యి పదహారు రూపాయలు చెల్లించినట్లయితే హోమంకు సంబంధించిన పూజా సామగ్రిని తామే అందజేస్తామని పేర్కొన్నారు. కార్యక్రమానికి పట్టణం, నియోజకవర్గంలోని అన్ని మండలాల ప్రజలు అధిక సంఖ్యలో హాజరై శివపార్వతుల ఆశీస్సులు పొందాలని వారు కోరారు.
కింద కింద
కింద ఒకటి చేయండి వెంకటరావు. పైన ఒకటి కింద ఒకటి ఎట్లా అయిపోతుందా? కింది కింది పెట్టు కొద్దిగా. ఆ, రైట్. ఆ, కింది పెడితే ఎలా ఉంటుంది? కింద
ఓకే ఓకే.
ఓకే. మహోత్సవం మన బెల్లంపల్లి అనే నినాదంతో వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి మన బుగ్గ రాజేశ్వర స్వామి దేవాలయం యొక్క విశిష్టతను రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసే ఉద్దేశంతో తిలక్ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో బెల్లంపల్లిలో శివరాత్రి రోజున ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి పర్వదినాన స్థానిక తిలక్ గ్రౌండ్లో శివపార్వతుల కళ్యాణం బెల్లంపల్లి ప్రజలందరి చేత అంగరంగ వైభవంగా నిర్వహించుకోబోతున్నాం. దీనికి గాను ఉదయం ఎనిమిది గంటలకు హోమం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో పాల్గొనేటువంటి ప్రజలందరూ కూడా సాంప్రదాయ వస్త్రాలు ధరించి వస్తే మనం హోమ కార్యక్రమం విజయవంతంగా చేసుకుందాం. ఈ కార్యక్రమం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. సాయంకాలం వేళ సాంస్కృతిక కార్యక్రమాలను తెలియజేస్తూ బెల్లంపల్లి రైల్వే స్టేషన్ రామాలయం దగ్గర నుంచి అమ్మవారిని, శివాలయం దగ్గర నుంచి అయ్యవారిని ఊరేగింపుగా తీసుకువస్తూ బెల్లంపల్లి పురవీధుల గుండా ఎదుర్కొండుగా తీసుకొని సనాతన ధర్మమైనటువంటి పురాతన కాలంలో నిర్వహించిన విధంగా ఎడ్ల బండ్ల మీద ఊరేగింపుగా తీసుకువచ్చి సాయంత్రం స్థానిక బెల్లంపల్లి తిలక్ గ్రౌండ్లో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం జరుగును. కావున బెల్లంపల్లి పట్టణ ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా మన బెల్లంపల్లిలో జరిగేటువంటి విశిష్ట కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు. అదేవిధంగా హోమంలో పాల్గొనేటువంటి భక్తులందరూ కూడా వెయ్యి నూట పదహారులు చెల్లించి గ్రౌండ్కు వచ్చినట్లయితే ఆ పూజా సామాగ్రి, హోమం సామాగ్రి అంతా కూడా తిలవాకర్ అసోసియేషన్ వారే అందించడం జరుగుతుంది. హోమంకి నిర్వహి కూర్చునేటువంటి భక్తులంతా కూడా తిలవాకర్ అసోసియేషన్ సభ్యులను ఎవరిని సంప్రదించినా కూడా రిజిస్టర్ చేసుకోబడుతుంది. అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి మన బెల్లంపల్లిలో జరిగే మన బుగ్గ రాజేశ్వర యొక్క విశిష్టత తెలియజేసే, రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసే ఈ కార్యక్రమానికి ప్రజలందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను.